అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం యువత ఎలా ఉండాలి అన్నదాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ దేశ అభివృద్ధి అయినా లేదా ఉన్నతి అయినా ప్రధానంగా యువత మీద ఆధారపడి ఉంటుంది. అత్యధిక జనాభా కూడా యువతే ఎక్కువ మంది ఉండటం అనేది సహజంగా ఉంటుంది. 15 సంవత్సరాల నుంచి 29 లేదా 35 సంవత్సరాలు మధ్యన ఉన్నటువంటి యువత వాళ్ళు చేసేటటువంటి పని, వాళ్ళు చేసేటటువంటి ఆలోచనలు, వాళ్ళ జీవన విధానం, ఇవన్నీ కూడా ఈ దేశ నిర్మాణానికి ఎంతగానో ఉపయోగపడేటువంటి అంశాలు. యువత ప్రధానంగా వాళ్ళ యొక్క వ్యక్తిగతమైనటువంటి అభివృద్ధి అంటే చదువుకోవటం, నైపుణ్యాలని పెంచుకోవటం మీద ప్రధానంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ చదువు అనేది, ఈ జ్ఞానాన్ని సంపాదించేటటువంటిది ఒక నిరంతరమైనటువంటి ఒక ప్రక్రియగా వాళ్ళు భావించగలిగినప్పుడు వ్యక్తిగతంగా వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటారు. వాళ్ళు ఈ దేశ అభివృద్ధికి ఎంతగానో పాటుపడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక్క డిగ్రీ సంపాదించడమే కాకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి అవసరమైనటువంటి నైపుణ్యాలు, కమ్యూనికేషన్ అవ్వచ్చు, కంప్యూటర్కి సంబంధించినటువంటి పరిజ్ఞానం అవ్వచ్చు, ప్రస్తుతం సమాజాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఏఐ లాంటి అధునాతనమైనటువంటి టెక్నాలజీని అవ్వచ్చు, ఇంటర్నెట్ లేకపోతే ప్రజెంట్ డిజిటల్కి సంబంధించినటువంటి అంశాల మీద, అలాగే మారుతున్నటువంటి సామాజిక పరిస్థితుల మీద అవగాహన కల్పించుకోవటం, సామాజిక రాజకీయ అంశాల మీద, ఆర్థికపరమైనటువంటి అంశాల మీద, వీటి మీద ఎప్పటికప్పుడు యువత కనుక అప్డేట్ అయితే వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో స్థిరపడటానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. యువత ప్రధానంగా సమయానికి ప్రాధాన్యత ఇవ్వటం, కాలానికి విలువిచ్చినటువంటి వాళ్ళు, కాలాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని గడిపేటటువంటి యువత ఈ సమాజానికి ఎంతగానో ఉపయోగపడేటువంటి అవసరం ఉంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి యువత ఎంతవరకు వాళ్ళ యొక్క సమయాన్ని సద్వినియోగపరుచుకుంటున్నారో ఒకసారి ప్రశ్నించుకోవాలి. సమాజం పట్ల వాళ్ళకు ఉన్నటువంటి అవగాహనని ఎంతవరకు పెంపొందించుకుంటున్నారో కూడా ఒకసారి పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు యువత సినీ గ్లామర్లో పడి, అంటే సినిమా హీరోలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం, హీరోయిన్ల వెంటపడి తిరిగేటటువంటి పరిస్థితికి రావటం, ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. నిజంగా వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభను గుర్తించడం వరకు తప్పేం లేదు. లేదా ఒక నాయకుడు కానీ ఒక సినీ యాక్టర్ కానీ తన జీవితంలో కష్టపడి ఎదిగినటువంటి తీరుని ఆదర్శంగా తీసుకోవడం తప్పేం కాదు.
లేదా వాళ్ళు పాటిస్తున్నటువంటి క్రమశిక్షణ కానీ, సమాజం పట్ల వాళ్ళు చూపిస్తున్నటువంటి బాధ్యతని గుర్తించి వాళ్ళకి అభిమానిగా మారడంలో తప్పేం లేదు. కానీ కేవలం ఒక సినీ గ్లామర్తోనో, ఒక హీరోయిన్ అందచందాలతోనో వాళ్ళ అభిమానులుగా మారిపోయి వాళ్ళకి లేదా వాళ్ళని అనుసరించేటటువంటి తీరు మాత్రం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అలాగే ఉపయోగించుకుంటున్నటువంటి ఈ టెక్నాలజీని ఎంతవరకు ప్రయోజనకరంగా వాడుతున్నాం, వ్యక్తిగతంగా నువ్వు ఎదగడానికి ఎంతవరకు వాడుతున్నావు, అలాగే సమాజ హితానికి దాన్ని ఎంతవరకు ఉపయోగించుకుంటున్నావు అనేటువంటి ప్రశ్న కూడా ఈరోజు యువత వేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందుకని యువత మీ జీవితాన్ని ఉన్నతంగా నిర్మించుకోవటానికి అవసరమైనటువంటి మార్గంలో మనం పయనించాల్సినటువంటి పరిస్థితి ఉంది. చక్కటి లక్ష్యాన్ని నిర్దేశించుకోవటం, నీ జీవితం పట్ల నీకు పూర్తి అవగాహన కలిగి ఉండటం, ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. నువ్వు ఏం అవ్వాలనుకుంటున్నావో ఖచ్చితంగా నీకు తెలిసి ఉండాలి. నిజంగా ఎవరినైనా అభిమానించినా తప్పేం లేదు, కానీ నీ జీవితానికి నువ్వే హీరో అనేటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించుకోగలగాలి. నీ జీవితాన్ని తీర్చిదిద్దుకునేటువంటి క్రమంలో నిరంతరం నిన్ను నువ్వు మార్చుకునేటువంటి ఆ పరిస్థితి అనేది చాలా అవసరం. పాజిటివ్గా ఆలోచించటం, నీ లక్ష్యం పట్ల నీకు పాజిటివ్నెస్ ఉండాలి. నువ్వు పడేటటువంటి శ్రమ గురించి నీకు ఒక పాజిటివ్నెస్ ఉండాలి. ఏ పరిస్థితినైనా నేను అధిగమించగలననేటువంటి ఆ పాజిటివ్నెస్ అనేది నువ్వు అలవాటు చేసుకోగలగాలి. ఆత్మవిశ్వాసంతో ముందడుగేయటం, పెద్దలను గౌరవించటం, వాళ్ళ యొక్క అనుభవాలను నువ్వు తీసుకోవటం, నువ్వు స్వతంత్రంగా ఉండేటువంటి ప్రయత్నం చేయడం, ఆ స్వతంత్రత స్వేచ్ఛ పేరుతో విచ్చలవిడితనానికి మనం వెళ్ళిపోకుండా నిన్ను నువ్వు నియంత్రించుకుంటూ, నీ ఆలోచనలను నువ్వు నియంత్రించుకుంటూ, నువ్వు చేస్తున్నటువంటి పని పట్ల నీకు నియంత్రణ కలిగి ఉండి భావోద్వేగాల్ని ఎప్పటికప్పుడు కంట్రోల్ చేసుకుంటూ, మేనేజ్ చేసుకుంటూ ముందుకెళ్ళడం అనేది యువత అలవాటు చేసుకోవాలి. వ్యక్తిగతంగా నీ అభివృద్ధితో పాటు గ్రామం పట్ల నీకంటూ ఉండాల్సినటువంటి ఒక రకమైనటువంటి ఆ అభివృద్ధి దిశగా, అంటే ఈ గ్రామ అభివృద్ధికి నీ వంతు సహాయం నువ్వేం చేయగలవో, అలాగే సమాజ అభివృద్ధికి నీ వంతు సహాయం నువ్వేం చేయగలవో, సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ, అంటే స్పందించేటటువంటి గుణం, మంచి జరుగుతున్నప్పుడు ఆ మంచికి అండగా నిలబడగలిగేటటువంటి ఆ మానసికమైన స్థితికి యువత ఖచ్చితంగా రావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఒకటి ఉంటే ఒకటి పోయేటటువంటి విధంగా కాకుండా సమాజ హితంతో పాటు నీ వ్యక్తిగతమైనటువంటి నీ కుటుంబ పరమైనటువంటి హితాన్ని కూడా నువ్వు ఎప్పటికప్పుడు బాధ్యతగా గుర్తెరిగి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎంతకాలం కుటుంబం మీద ఆధారపడేటువంటి పరిస్థితి కాకుండా, తల్లిదండ్రుల మీద ఆధారపడే పరిస్థితి కాకుండా, నీ చదువు పూర్తయిన వెంటనే స్వతంత్రంగా ఆర్థికంగా కూడా నువ్వు ఏ రకంగా స్థితిమంతుడు కావాలి, అంటే జీవితంలో ఏ రకంగా సెటిల్ అవ్వాలి, వచ్చినటువంటి అవకాశాన్ని ఎలా సద్వినియోగపరుచుకోవాలి అనేటువంటి విషయం పట్ల కూడా మనకు ఒక క్లియర్గా ఒక ఐడియా అనేది ఉండాల్సిందే. కాబట్టి యువత నిజంగా ఈ దేశ నిర్మాణానికి కీలకమైనటువంటి పాత్ర పోషించేవాళ్ళు. ఈ యువత కనుక క్రమశిక్షణ కలిగి వాళ్ళ పనిని వాళ్ళు సక్రమంగా చేసుకుంటూ సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ సమాజం పట్ల ఒక బాధ్యతను గుర్తెరిగి, అంటే ప్రతి మనిషికి మూడు రకాల బాధ్యతలు ఉంటాయి. వ్యక్తిగతంగా తనకు కొన్ని బాధ్యతలు ఉంటాయి, కుటుంబ పరంగా కొన్ని బాధ్యతలు నిర్వర్తించాల్సిన పరిస్థితి ఉంటుంది, సామాజికమైనటువంటి బాధ్యతలు కొన్ని ఉంటాయి. ఈ మూడు బాధ్యతలకి సమానమైనటువంటి ప్రాధాన్యత ఇస్తూ నువ్వు గనక ఎదగగలిగితే, కుటుంబం పట్ల నీ బాధ్యతను నువ్వు నిర్వర్తించగలిగితే, సమాజం పట్ల ఈ ప్రకృతి పట్ల నీకున్నటువంటి బాధ్యతను నువ్వు సక్రమంగా నిర్వర్తించగలిగితే నువ్వు చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన మనిషిగా తయారవుతావు. ఈ దిశగా యువత ఈరోజు పయనించాల్సిన అవసరం ఉంది. లక్ష్యాన్ని నిర్దేశించుకునేటువంటి క్రమంలో నీ బలాలని నీ బలహీనతలను అంచనా వేసుకో, నీ బలాలని మరింత పెంచుకో. ఏ అంశం పట్ల నీకు ఎక్కువ ఆసక్తి ఉందో గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఆసక్తి ఉన్నటువంటి రంగంలో నువ్వు ఏ స్థాయిలోకి వెళ్ళాలో ఆ స్థాయిలో వెళ్ళడానికి నిరంతరం ప్రయత్నం చేయటం, ఆ వెళ్ళేటటువంటి క్రమంలో ఎన్ని నైపుణ్యాలు కావాలో అన్ని నైపుణ్యాలు శ్రమించి కష్టపడి త్యాగం చేసి అవన్నిటినీ సంపాదించుకొని ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం నువ్వు చేయాలి. ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. నువ్వు కూడా నలుగురికి ఆదర్శంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు యువత, నేను ఒకటే కోరుతా ఉన్నాను, అనవసర విషయాల పట్ల దృష్టి పెట్టకుండా ఏది ఈ సమాజానికి ఉపయోగపడుతుందో, ఏది నీకు ఉపయోగపడుతుందో దాని మీద దృష్టి పెట్టండి. అనవసరంగా సమయాన్ని వృధా చేసుకోవటం, వ్యసనాల బారిన పడటం, మరి ముఖ్యంగా అమ్మాయిల వెంట పడటం, లేదా అభిమాన హీరోల వెంట పడటం, హీరోయిన్స్ వెంట పడటం, లేదా రాజకీయ నాయకుల వెంట పడటం కాకుండా మీ విలువైనటువంటి సమయాన్ని మీ ఉన్నతి కోసం మీరు ఉపయోగించుకోండి. అభిమానించడం తప్పేం లేదు. అలాగే నాయకుల యొక్క పట్ల మీకు పూర్తి అవగాహన కూడా కలిగి ఉండండి. ఏం చేస్తున్నారు, ఎవరు ఈ సమాజానికి ఎంతవరకు ఉపయోగపడుతున్నారు అనేటువంటి అంశాల ఆధారంగా మాత్రమే మన అభిమానులు అవ్వాలి వాళ్ళకి. అంతే తప్పించి వేరే దాని గురించి ఒక కులమనో, ఒక మతమనో, మనవాడనో వీటి మీద కాదు మనం అభిమానాలు పెంచుకోవాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి మీరు కూడా మీ జీవితం పట్ల ఒక క్లియర్గా ఒక అవగాహనకు రండి, లక్ష్యాన్ని నిర్దేశించుకోండి, ఆ లక్ష్యాల సాధన కోసం పూర్తి శక్తి సామర్థ్యాలు వినియోగించుకోండి, నైపుణ్యాలను పెంపొందించుకోండి. ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. మీ ఎదుగుదల మీ ఒక్కరిది కాదు, మీ కుటుంబ ఎదుగుదల అవుతుంది, మీ గ్రామానికి ఒక చక్కటి పేరు వస్తుంది, ఈ రాష్ట్రంలో ఒక మంచి యువత తయారవుతారు. దేశానికి, దేశ నిర్మాణానికి, దేశ అభివృద్ధికి మనందరం కూడా ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మీరు అర్థం చేసుకొని ఆచరిస్తారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.